సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలతో ప్రేక్షకులకందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి ఒక్కొక్క రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలకు ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుంటూ ఉన్నాం. మరి ఇప్పుడు మకర రాశి. మకర రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, తర్వాత ధనిష్ట 1వ పాదం, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కలిపితే మనకు మకర రాశి. మకర రాశి జాతకాన్ని పరిశీలించినప్పుడు మరి వీరు మకర రాశి జాతకులలో ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్ర జాతకాన్ని పరిశీలించినప్పుడు ఈ ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలలో ఉన్నటువంటి వారికి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 2, అవమానం 6, కందాయ ఫలాలు 7, 2, 4. వీటినన్నిటి చూసుకున్నప్పుడు మరి ఈ సంవత్సరం వీరికి గురువు యొక్క స్థానం మే 15 దాకా పంచమ స్థానం, తర్వాత షష్టమ స్థానం, తర్వాత సప్తమ స్థానానికి వస్తూ ఉన్నాడు. కాబట్టి సుమారుగా 8 మాసాలు మకర రాశి వారికి గురుబలం చాలా బాగా ఉంది. దాంట్లో ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఈ సంవత్సరం దేవతా క్షేత్ర సందర్శనం అనేది చేసుకుంటూ ఉంటారు. అంటే ఆకస్మికమైనటువంటి విజయప్రాప్తి లభిస్తూ ఉంటుంది. మకర రాశిలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం ముట్టిందల్లా బంగారంగా ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్ర రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం వైభవంగా ఉంటుంది. రుణ బాధలు ఏవైతే ఉన్నాయో అవి నివృత్తి జరుగుతూ ఉంటాయి. తర్వాత ఒక్కటి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ చుట్టూ తిరుగుతూనే మీకు నమ్మక ద్రోహం చేసే వ్యక్తులు కూడా మీ చుట్టూ ఉంటూ ఉంటారు. అది మాత్రం చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ నమ్మక ద్రోహంతో కొంత నష్టపోయే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. అయితే ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు ఈ విశ్వావసునామ సంవత్సరం ఇంకా వైభవంగా ఉండడానికి కొన్ని ఉపాయాలు కూడా మీకు సూచిస్తూ ఉన్నాం. ఒకటి ఏమిటంటే మరి మీరు తప్పకుండా శని భగవానుని యొక్క స్థానం కూడా మీకు బాగా ఉంది, తృతీయ స్థానంలో ఉంది. కాబట్టి మీరు చేయవలసింది ఏమిటంటే దేవాలయంలో వెళ్ళినప్పుడు అక్కడ దేవాలయంలో భగవంతుని యొక్క దర్శనం చేసుకున్నప్పుడు తప్పకుండా దేవాలయ పరిశుభ్రతను కాపాడండి. తర్వాత నృసింహస్వామి యొక్క స్తుతిని ప్రతిరోజు కూడా మీరు చేసుకోండి, మీకు అనుకూలంగా ఉంటూ ఉంటుంది. తర్వాత నక్షత్రం శ్రవణ నక్షత్రం. మరి శ్రవణ నక్షత్ర జాతకులు ముఖ్యంగా గత 2 సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఉన్నారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మాత్రం వీరికి చక్కని ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 6, కందాయ ఫలాలు 2, 0, 1గా కనబడుతూ ఉన్నాయి. అయితే వీళ్లకు ఈ సంవత్సర ఫలితాన్ని చూసినప్పుడు గురువు తర్వాత శని, రాహు కేతుల యొక్క గమనాన్ని చూసినప్పుడు రాహు ఏదైతే ఉందో ద్వితీయంలో ఉన్నాడు. అకాలమైనటువంటి భోజనము, తర్వాత కొన్ని కార్యాలు కాకపోవడం, మీ చుట్టూ ఉన్నటువంటి వారు మిమ్మల్ని మోసానికి గురి చేయడం జరుగుతూ ఉంటుంది. రుణ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. మానసిక చింత కొంత ఉంటూ ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారంతో అనుకూలత పొందుతూ ఉంటారు. నూతన ప్రయత్నాలు చేస్తే మీకు లాభాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం వైభవంగా ఉండబోతూ ఉంది. యువతీ యువకులకు, రైతన్నులకు, శ్రవణ నక్షత్రంలో ఉన్నటువంటి వారికి గురువు యొక్క స్థానాన్ని అనుసరించి మే 15 దాకా వీరికి, తర్వాత డిసెంబరు మాసం నుండి మళ్ళా ఉగాది దాకా వీరికి వైభవంగా ఉంటూ ఉంటాయి. స్థానిక ఎన్నికలలో విజయాలు పొందే అవకాశం కూడా రాజకీయ నాయకులకు కనబడుతూ ఉంది. అయితే శ్రవణ నక్షత్ర జాతకులకు సూచన ఏమిటంటే గణపతికి సంబంధించినటువంటి స్తోత్రాలు ప్రతిరోజు పఠించుకోండి. గణపతి యొక్క హోమం చేయండి. బుధవారం నాడు ఉపవాస వ్రతం తీసుకోండి. తర్వాత విద్యార్థులకు మీరు తప్పకుండా పుస్తక దానం అనేది చేస్తూ ఉంటే మీకు శ్రవణ నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం వైభవంగా ఉంటుంది. తదుపరి మకర రాశిలో ధనిష్ట 1, 2 పాదాలకు సంబంధించినటువంటి జాతకాన్ని గమనించినప్పుడు వీరికి ఆదాయం 14, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 2, కందాయం ఫలాలు చూసినప్పుడు 5, 1, 3గా ఉంటూ ఉన్నాయి. అయితే ధనిష్ట నక్షత్ర జాతకులకు కొంత వృధా ప్రయాణాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. ప్రతిదానికి తొందరపడి ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయాణాల్లో కొన్ని ఆటంకాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. తరువాత కొద్ది రోజుల తర్వాత విజయం మీ వైపే ఉంటూ ఉంటుంది. కానీ తొందరపడి ప్రయాణాలు చేయకండి. తర్వాత కుటుంబ వ్యక్తులకు మీ వల్ల కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. అంటే ముఖ్యంగా చెప్పిన మాట వినకపోవడం, ఇది ఈ వ్యాపారం చేయవద్దు అంటే అదే చేయడం, లేదా ఇక్కడికి వెళ్ళవద్దంటే వెళ్ళడం, ఇటువంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. వృధా ఖర్చులు. యా దేవీ సర్వభూతేషు ధనధాన్య రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలతో ప్రేక్షకులకందరికీ కూడా ఈ ఉగాది సర్వ విజయాలు పొందాలని చెప్పేసి ఆశిస్తూ 12 రాశులలో ఉన్నటువంటి నక్షత్రాల వారీగా ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది, మరి వారు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయవద్దనే విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. మీనరాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలకు సంబంధించినటువంటి వారి జాతకాలు చూసినప్పుడు పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదాన్ని గమనించినప్పుడు ఆదాయం 11, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 5, కందాయ ఫలాలను చూసినప్పుడు 3 0 2 కనబడుతూ ఉన్నాయి. అయితే మీనరాశిలో ఉన్నటువంటి 3 నక్షత్రాలకు కూడా షడ్గ్రహ కూటమి ఏదైతే జరగబోతూ ఉందో 29 అమావాస్య రోజున, మరి దాని యొక్క ఎఫెక్ట్ అనేది మీనరాశిలోనే, జలచర రాశి అయినటువంటి మీనరాశిలోనే జరుగుతుంది. కాబట్టి ఈ 3 నక్షత్రాలలో ఉన్నటువంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పూర్వాభాద్ర 4వ పాదంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం మరి గమనించినప్పుడు వీరికి విభేదాలు అనేవి బాగా ఏర్పడుతూ ఉంటాయి. మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో మాట పట్టింపులు ఉంటాయి. సంబంధం లేనటువంటి వ్యవహారాల్లోకి మీరు వెళ్తారు. దానితోటి నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా మీనరాశి వారికి ఈ సంవత్సరం నీటి ద్వారా కానీ, ముఖ్యంగా పూర్వ భాద్ర నక్షత్ర జాతకులకు, నాలుగో పాద నక్షత్ర జాతకులకు నీటి ద్వారా, తర్వాత ఆహారం ద్వారా చర్మ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు వీరు జాగ్రత్తగా ఉండాలి. మరి వీరికి ముఖ్యంగా ఇప్పుడు స్థితిని గమనించినప్పుడు గురువు తృతీయ, చతుర్థ, పంచమ స్థానాలలో కనబడుతూ ఉన్నాడు. అంటే డిసెంబర్ నుండి వీళ్లకు కొంత గ్రహచార పరంగా లాభంగా ఉంటుంది. శని జన్మములో ఉన్నాడు కాబట్టి శని ప్రవేశం 29 సాయంత్రం పూట జరుగుతూ ఉంది కాబట్టి ఆ శని ప్రవేశంతో మరి షష్టగ్రహ కూటం అనేది ఏర్పడుతుంది కాబట్టి, తర్వాత రాహుగ్రహం వీరికి వ్యయస్థానంలో ఉన్నాడు, కేతుగ్రహం షష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి వీటిని పరిశీలించినప్పుడు విద్యార్థులకు ఉన్నత విద్యావకాశాలు, విదేశీ వ్యవహారాలకు కొంత అనుకూలమైనటువంటి స్థితిగా మరి కేతుగ్రహం చేస్తూ ఉంటాడు ఈ నక్షత్ర జాతకులకు. కాబట్టి మరి వీరికి ఈ సంవత్సరం ఇంకా భవిష్యత్తు ఇంకా బాగా ఉండాలన్నప్పుడు వీరికి చెప్పే ఉపాయం ఏమిటంటే శని కవచ పారాయణం చేయండి, శని శాంతి చేయించుకోండి, తిలలతో కూడుకున్నటువంటి హోమం శని హోమం చేయించండి. తర్వాత నవగ్రహ స్తోత్ర పారాయణం, వీలైతే పురాణోక్త శ్లోకాలను ప్రతిరోజు చదువుకునే ప్రయత్నం చేయండి, మీకు చాలా వైభవంగా ఉంటుంది. తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం మీనరాశిలో. మరి ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు కూడా గురువు తృతీయ, చతుర్థ, పంచమ స్థానాల్లో, శని జన్మములో, తర్వాత రాహువు వ్యయంలో, కేతువు షష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి మరి ఇక్కడ గ్రహస్థితిని చూసినప్పుడు వీరికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 5, కందాయ ఫలాలు మాత్రం వీరికి 6, 1, 4గా ఉన్నాయి. 12 మాసాలు కొంతవరకు బాగానే ఉంది. అయితే వీరికి స్థాన మార్పులు, స్థాన చలనం అనేది కనబడుతూ ఉంది. ఆకస్మికమైనటువంటి ధన నష్టం అంటే వ్యాపారాల్లో కావచ్చు, రైతులకు వ్యవసాయ నష్టం కావచ్చు, తర్వాత యువతి యువకులకు పెట్టుబడులలో నష్టం వచ్చే అవకాశం కావచ్చు. ఇది ఉత్తరాభాద్ర నక్షత్ర వాళ్ళకు జరుగుతూ ఉన్నాయి. వస్తు వాహన కొనుగోలులో కూడా వీరికి కొంత నష్టం కనబడుతూ ఉంది. బంధుమిత్రులు మాత్రం కలిసి కట్టుగా ఉంటారు. తర్వాత వృధా ప్రయాణాలు చేయకండి సాధ్యమైనంత వరకు. తర్వాత వీరికి ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు కూడా కొంత ఆరోగ్య పరిస్థితి మరి బాగా ఉండదు. ఎందుకంటే వీళ్ళకు కూడా చర్మ వ్యాధులు కానీ, తర్వాత శ్వాస సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉన్నాయి. మరి వీరు నవగ్రహ హోమం, తర్వాత ముఖ్యంగా వీరు వీలైనంత వరకు దేవాలయాలలో ఏదైనా ఉత్సవం జరిగినప్పుడు పాలు పెరుగును దానంగా చేస్తే వీరికి అనుకూలమైనటువంటి వాతావరణం ఈ సంవత్సరం కనబడుతూ ఉంది. తర్వాత ఇక మీనరాశిలో రేవతి నక్షత్రం. ఈ రేవతి నక్షత్ర జాతకులకు ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 5, కందాయ ఫలాలు 1 2 1 కనబడుతూ ఉంది. మీనరాశిలో రేవతి నక్షత్ర జాతకులకు కొంత బాగానే ఉంది. షడ్గ్రహ కూటమి అయినా కూడా జన్మంలో శని వచ్చినా కూడా వీరికి కొంత ఆకస్మికమైనటువంటి శుభయోగాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా విందు వినోదాలు, యాత్రలకు వెళ్తూ ఉంటారు. ఒకటి మాత్రం ఏమిటంటే స్థానచలనం, ఉద్యోగస్తులకు స్థానచలనం అయ్యే అవకాశం ఉంది. గౌరవ మర్యాదలు కొంత పెరుగుతూ ఉంటాయి. తర్వాత కార్యసిద్ధి కలుగుతూ ఉంటుంది. మరి మీనరాశిలో ఉన్నటువంటి రేవతి నక్షత్ర జాతకులకు మాత్రం కొంత ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నట్టుంది. కాబట్టి మరి వీరికి ఇంకా వైభవంగా ఉండడానికి అష్టమి రోజున చండీ హోమం చేయించుకోవాలి. తర్వాత వీరు కార్తికేయ స్తోత్రాన్ని, కాలభైరవ అష్టకాన్ని ప్రతిరోజు పఠిస్తే, తర్వాత మూగజీవులకు ఆహారం పెట్టండి, పశువులకు పక్షులకు ఆహారాన్ని పెడితే తప్పకుండా వాటి ద్వారా కూడా ఇంకా వైభవంగా ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరం మీకు అనుకూలంగా ఉండడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. మరి ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో ముఖ్యంగా చాలామంది మీనరాశి జాతకులకు షష్టగ్రహ కూటమి వల్ల ఎన్నో రకాల బాధలు వచ్చే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. కానీ షష్టగ్రహ కూటమి అనేది మామూలుగా ప్రతి 5 సంవత్సరాలకు ఒక్కసారి జరుగుతూ ఉంటుంది. 1962వ సంవత్సరంలో అష్టగ్రహ కూటమి వచ్చింది. అప్పుడు మన భారతదేశానికి చైనానికి యుద్ధం జరిగింది. తర్వాత 2019వ సంవత్సరంలో మనకు మహమ్మారైనటువంటి కోవిడ్ వచ్చింది డిసెంబర్లో. అప్పుడు కూడా జననష్టం జరిగింది. అయితే మీనరాశి జాతకులు చాలా భయపెట్టే విధంగా కొన్ని యూట్యూబ్లలో వస్తూ ఉన్నాయి. కానీ మీనరాశి జాతకులకు అంత భయం లేదు. భగవంతుని యొక్క ఆరాధన చేయండి. ముఖ్యంగా మరి మీనరాశి అంటే జలచరాలు కాబట్టి జలచరాలకు సంబంధించినటువంటి ముఖ్యంగా ఏవైతే జలచరాలకు సంబంధించినటువంటి పదార్థాలు తినడం తాగడం చేస్తూ ఉంటారో జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత కొన్ని దేశాలకు మాత్రం ఉపద్రవాలు ఉంటూ ఉంటాయి. మన భారతదేశం కర్మభూమి పుణ్యభూమి కాబట్టి మన భారతదేశంలో అటువంటి ఏవి కూడా లేదు, భయపడవలసినటువంటి అవసరం లేదు. అయితే 29వ తేదీ ఈ యొక్క షడ్గ్రహ కూటమి ఏర్పడుతుంది కాబట్టి ఆ రోజు భగవంతుని యొక్క ఆరాధన చేయండి, లయకారుడైనటువంటి శివుని యొక్క ఆరాధన చేయండి. ఈ సంవత్సరం అంతా బాగా ఉంటుంది. ఓం స్వస్తి.